హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేసి 4-5 డేస్ అయిపోయింది కదండి. ప్రజెంట్ నేను ఆంధ్రాలో ఉన్నాను. ఆంధ్ర వస్తే నేను కొంచెం బిజీ అయిపోతాను కదండి. వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడానికి కూడా నాకు టైం ఉండదు. ఇదైతే journey vlog అండి. ఆల్రెడీ నేను వచ్చి 5 డేస్ అయిపోయింది ఆంధ్ర. journey vlog అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీ అందరికీ విలేజ్ vlogs అన్నా ఫ్యామిలీ vlogs అన్నా చాలా ఇష్టం కదండి. నా ఛానల్లో విలేజ్ vlogs కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. నేను వచ్చిన దగ్గర నుంచి వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసుకుని పెట్టుకున్నానండి. సో ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇది మేము ఆంధ్ర వెళ్ళే ముందు రోజు ఈవినింగ్ అండి. మేము ఎప్పుడు ఆంధ్ర వెళ్తున్నా సరే ఇక్కడ నుంచి కొన్ని ఫ్రెష్ కూరగాయలు అవి తీసుకువెళ్తూ ఉంటాము. ముఖ్యంగా పచ్చడి వంకాయలు, ముల్లంగి ఇవన్నీ తీసుకువెళ్తూ ఉంటాము. మన శబరి అమ్మమ్మకి చాలా ఇష్టం అండి ఆ పచ్చడి వంకాయలు, అవన్నీ తీసుకురండి అని చెప్తూ ఉంటుంది. ఇవన్నీ అక్కడ కూడా దొరుకుతాయి కదా కూరగాయలు, ఇక్కడ నుంచి తీసుకువెళ్ళాలా అని మీరు అనుకుంటారేమో. ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే కాస్ట్ కూడా కొంచెం తక్కువ కదా. అలాగే యూపీలో మాకు ఏమేమి దొరుకుతాయి అనేది వాళ్ళకు కూడా చూపించాలి అని ఒక ఆత్రం అనమాట. వెళ్తున్న ప్రతిసారి ఈ విధంగా ఫ్రెష్ కూరగాయలు అవి తీసుకువెళ్తూ ఉంటాము. ఈ సంత మార్కెట్ మీ అందరికీ ఎప్పటి నుంచో చూపించాలి అని అనుకుంటున్నానండి. ఆల్రెడీ నేను మన వీడియోస్లో 2-3 టైమ్స్ సంత మార్కెట్ చూపించాను కదా. అది మా ఇంటికి చాలా దూరంగా, అంటే వేరే ఊరు వెళ్ళాలన్నమాట, బబీనా సంత మార్కెట్ అది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంటికి చాలా దగ్గరలో ఉండే సంత మార్కెట్ అండి. వారానికి 2 సార్లు ఉంటుంది. ట్యూస్డే, సాటర్డే ఈ 2 రోజులు మా ఇంటికి దగ్గరలో ఈ విధంగా సంత మార్కెట్ పెడతారండి. BHEL అని ఒక ఫ్యాక్టరీ అనమాట ఇది. ఆ ఫ్యాక్టరీలో ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఈ విధంగా సంత మార్కెట్ పెడతారు. ఇక్కడ మనకి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలాగే అన్నీ ఉంటాయన్నమాట. అంటే పిల్లలు ఆడుకునే వస్తువుల దగ్గర నుంచి చెప్పులు, బట్టలు అన్నీ ఆల్ ఇన్ వన్ మార్కెట్ లాగా ఉంటుందన్నమాట. ఈ సంత మార్కెట్కి మేము చాలా తక్కువగా వస్తూ ఉంటామండి. ఎందుకంటే ఈ మార్కెట్ ఉండేది ట్యూస్డే, సాటర్డే ఈ 2 రోజులు కదా. ఆ 2 రోజులు మా హస్బెండ్కి వర్కింగ్ డే కదండి. అందుకని ఈ మార్కెట్కి చాలా తక్కువ వస్తాము. సండే టైంలో బబీనా మార్కెట్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాము. మీకు ఆ మార్కెట్ 2-3 వీడియోస్లో చూపించాను కదండి. ఇంకా ఈ మార్కెట్ చూసారు కదా, చాలా పెద్ద మార్కెట్ అనమాట. ఇక్కడ కూడా మనకి చెప్పులు, బట్టలు, కిరాణా ఐటమ్స్ ఇలా అన్నీ ఉంటాయి. ఈ మార్కెట్ ఎప్పటి నుంచో మీకు చూపించాలని అనుకున్నానండి. మార్కెట్లో ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది మొత్తం తిప్పి చూపించాలని అనుకున్నాను, కానీ ఈసారి అయితే కుదరలేదు. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఇప్పుడైతే మాకు కావాల్సిన కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకుని వచ్చేసామండి. చాలా తొందరగానే వచ్చేసాం. వచ్చిన వెంటనే భోజనాలు చేసేసి పిల్లలిద్దరిని తొందరగానే పడుకోబెట్టేసాను. ఎందుకంటే రేపే జర్నీ ఉంది కదండి, ఇంకా రేపు మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేవాలి కదా. ఇంకా పిల్లలిద్దరూ పడుకున్న తర్వాత మేము ఇక్కడ బట్టలు సర్దుకుంటున్నాము. మేము ఎప్పుడు ఊరు వెళ్తున్నా సరే మా హస్బెండే బట్టలు సర్దుతారండి బ్యాగ్లో. నేను సర్దినా సరే ఆయనకి నచ్చదు, తీసేసి మళ్ళీ ఆయన సర్దుకుంటారు.
ఇంకా ఈసారి అయితే లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉందండి. ఇంటి దగ్గర అందరి కోసం బ్యాంగిల్స్ అవి తీసుకున్నాను. అలాగే వెజిటేబుల్స్ ఉన్నాయి, బట్టలు కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి. సో పిల్లలిద్దరు బట్టలు, మా బట్టలు, ఇంకా ఈసారి అయితే లగేజ్ కొంచెం ఎక్కువగానే ఉంది. అలాగే ఈసారి సాహితీ సాత్విక్ వాళ్ళ చిన్నప్పటి బట్టలు, వాళ్ళు యూజ్ చేయట్లేనివి అంటే చిన్నగా అయిపోయిన బట్టలు, ఇవన్నీ కూడా బ్యాగ్లో పెట్టి తీసుకువెళ్ళిపోతున్నామండి. అత్తమ్మ ఎవరో ఒకరికి ఇస్తారనమాట, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కనుక పక్కన, సో వాళ్ళకి ఇస్తారు అని ఇంకా సాహితీ వాళ్ళ చిన్నప్పటి బట్టలు అన్నీ కూడా బ్యాగ్లో సర్దుకొని తీసుకువెళ్ళిపోతున్నాము. అందుకని ఈసారి కొంచెం లగేజ్ ఎక్కువగా ఉంది. ఆంధ్ర వెళ్తున్నాము అంటే ఇంకా 1 వీక్ ముందు నుంచే హడావిడి మొదలైపోతుందండి. ఎంత హ్యాపీగా ఉంటామో. ఇంకా వెళ్ళే ముందు రోజు నైట్ అయితే అసలు నిద్ర కూడా పట్టదనమాట. ఎప్పుడు తెల్లవారుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఆంధ్ర ఎందుకు వెళ్తున్నాము అనేది మీలో చాలామందికి తెలుసు కదండి. మావయ్య గారి సంవత్సరిక కార్యక్రమం చేయడానికి వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణిమ రోజున మావయ్య గారు చనిపోయారండి. ఇంకా ఈ మంత్తో 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది. ఆ కార్యక్రమాలు అవి చేయడం కోసం ఆంధ్ర వెళ్తున్నాము. ఇంక ఇక్కడ బ్యాగులు రెండు సర్దుకుని పక్కన పెట్టేశాము. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అంటే మేము ఆంధ్ర వెళ్ళే రోజు అనమాట. మార్నింగ్ కొంచెం ఎర్లీగానే నిద్రలేచానండి. 5 o'clockకే నిద్రలేచాను. ఎందుకంటే ఇంకా ట్రైన్లో తినడం కోసం లంచ్, డిన్నర్ రెండు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. యూపీ నుంచి ఆంధ్ర వెళ్ళేటప్పుడు ట్రైన్లో మనం తినే ఫుడ్ పెద్దగా దొరకదండి. ఒకవేళ దొరికినా కూడా అంతగా బాగోదన్నమాట. కంపల్సరీ నేను ఎప్పుడు ఆంధ్ర వెళ్తున్నా సరే ఇంటి దగ్గరే ఈ విధంగా లంచ్, డిన్నర్ ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను. ట్రైన్ జర్నీలో ఎప్పుడు కూడా నేను ఎక్కువగా నాన్ వెజే ప్రిపేర్ చేస్తానండి. ఎక్కువగా చికెన్ బిర్యానీ కానీ, చికెన్ ఫ్రై, లేదంటే వైట్ రైస్, అలాగే ఎగ్ బిర్యానీ కానీ, ఎగ్ రైస్ కానీ ఎక్కువగా ఇవే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఎందుకంటే సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా పులిహోర, ఉప్మా ఇటువంటివి ఏమి పెద్దగా తినరండి. వాళ్ళు ఇష్టంగా తినేది ఈ చికెన్ బిర్యానీ ఇవే కదా. సో అందుకని అవే తీసుకువెళ్తాను. అందులోనూ మేము ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ట్రైన్ సండే అలాగే వెన్స్డే ఈ 2 రోజులు ఉందండి. ఆ 2 రోజులు కూడా నాన్ వెజ్ తినే రోజులే కాబట్టి ఎక్కువగా ట్రైన్ జర్నీలో నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకుని తీసుకువెళ్తాను. చికెన్ మేము ముందు రోజు నైటే తెచ్చేసుకున్నామండి. మార్కెట్ నుంచి వచ్చేటప్పుడే చికెన్ తెచ్చేసుకున్నాము. ఇంకా చికెన్ క్లీన్ చేసేసి అందులో ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు, లెమన్ ఇవన్నీ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇప్పుడు చికెన్ బిర్యానీ అలాగే లైట్ గ్రేవీ ఉండేలాగా చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి అంటే నైట్ ట్రైన్లో తినడం కోసం ఎక్కువగా నేను చపాతీ కానీ లేదంటే ఇడ్లీ పిండి ఉంటే కనుక మినప రొట్టెలు వేస్తూ ఉంటాను. నైట్ డిన్నర్లోకి అలాగే నెక్స్ట్ డే మార్నింగ్కి కూడా ఉంటాయండి. ఎందుకంటే ఏసీలోనే వెళ్తాం కాబట్టి తీసుకెళ్లే ఫుడ్ ఏది కూడా పాడవదు. అయితే ఇప్పుడు నేను నైట్ డిన్నర్లోకి ఏమీ ప్రిపేర్ చేయలేదు. మా ఆఫీస్లో అంటే క్యాంటీన్ ఉంటుంది కదండి, వాళ్ళు ఇంకా ఎక్కువగా రోటీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. మా హస్బెండ్ వాళ్ళకి చెప్పారంట రోటీలు ప్రిపేర్ చేసిమ్మని, ఇంకా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. అందుకని ఇంకా నేను నైట్ డిన్నర్లోకి ఏమీ ప్రిపేర్ చేయలేదు.
ఇంక ఇక్కడ స్వీట్ బాక్సులు అండి, దివాళీకి వచ్చిన స్వీట్ బాక్సులు కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, ఆ స్వీట్ బాక్సులు, అలాగే నెయ్యి, పిల్లలు ట్రైన్లో తినడం కోసం కొన్ని స్నాక్స్, ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఫుడ్, ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే సర్దుకోవాలి. నా వంట పని అయితే 7:30, 7 ఆ టైం కల్లా కంప్లీట్ అయిపోయిందండి. సో వేడివేడిగా బాక్స్లో పెట్టుకుంటే కొంచెం ఆవిరి పట్టేసి పాడైపోయే ఛాన్స్ ఉంది కదండి. ఎప్పుడు కూడా మనం జర్నీలో వేడి వేడి ఫుడ్ అయితే బాక్స్లో పెట్టుకోకూడదు, బాగా చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి. ఇంకా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసి ఇంకా అవి చల్లారే లోపు సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానం అయితే చేయించేసానండి. సండే కదా, ఇంకా సండే అంటే తలస్నానం చేయిస్తాను కదా, అందుకని ఈరోజు కూడా ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి తలస్నానం చేయించేసి రెడీ చేసేసాను. ఇంకా ప్రిపేర్ చేసిన ఫుడ్ అంతా కూడా బాగా ఈ విధంగా చల్లారిపోయింది. ఇప్పుడు సో ఇవన్నీ కూడా బాక్స్లో సర్దేసుకోవాలి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను ఏమీ స్పెషల్గా ప్రిపేర్ చేయలేదండి, లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంది, ఇంకా అందులో కొంచెం పెరుగు వేసుకుని తినేసాము. అలాగే ఫ్రిడ్జ్లో కొన్ని పాలు ఉన్నాయి, ఇంకా పాలు వేస్ట్ చేయడం ఎందుకులే అని కొంచెం గోరువెచ్చగా చేసి ఈ విధంగా ఒక గాజు బాటిల్లో వేసేసి అందులో కొంచెం పెరుగు వేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ మేము లంచ్ చేసే టైంకి ఈ పెరుగు కూడా తోడుకుంటుంది. ఇంక ఇక్కడ ఈ రైస్ బ్యాగ్ నిన్ననే తీసుకొచ్చారండి, నిన్న ఓపెన్ చేశాను. ఇంకా అలా వదిలేసి వెళ్ళిపోతే పురుగు పట్టేస్తాయేమో అని ఈ విధంగా డబ్బాలో వేసేస్తున్నాము. ఇంకా మధ్య మధ్యలో నేను వేపాకు కూడా వేసానండి. ఇక్కడ రైస్ ఎక్కువగా పురుగు పడుతూ ఉంటుంది. ఇక్కడ రైస్ ఎక్కువగా ఎవరు కొనుక్కోరు కదండి, ఎవరు పెద్దగా రైస్ కూడా తినరు కదా, అందుకని రైస్ బ్యాగ్లు ఎప్పుడో ఓల్డ్ రైస్ అవి ఉంటాయన్నమాట. మన దగ్గరికి తెచ్చుకునేటప్పటికే ఆ రైస్లో కొంచెం కొంచెం పురుగులు ఉంటూ ఉంటాయి. అవన్నీ క్లీన్ చేసుకుని ఇంకా నేను ఈ విధంగా అందులో వేపాకులు అవి వేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు మేము రైస్ వేసిన ఆ బియ్యం డబ్బా ఉంది కదండి, అది టప్పర్ వేర్ అనమాట. అంటే ప్లాస్టిక్లో కొంచెం మంచి క్వాలిటీ అనమాట. అది నేను మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో మైసూర్లో తీసుకున్నానండి. అది చూడడానికి చాలా చిన్న డబ్బాలాగా ఉంది కదండి, కానీ అందులో దగ్గర దగ్గర 20 kgs వరకు రైస్ పడుతుంది. అలాగే మనకి పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా తక్కువ ప్లేస్ పడుతుంది అనమాట. ఇంకెక్కడ మేము దేవునికి నమస్కారం చేసుకుని 10 o'clockకి రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నాము. మేము ఎప్పుడు ఆంధ్ర వెళ్తున్నా సరే ఇంట్లో తులసి మొక్క ఉంటుంది కదండి, ఆ తులసి మొక్కని కింద పోర్షన్లో పెట్టి వెళ్తాము. మా హౌస్ ఓనర్ వచ్చి నీళ్లు వేసి వెళ్తారండి. ఒక 1 వీక్ 10 డేస్ వరకు రాము కదా, తులసి మొక్క అప్పటి వరకు వాటర్ వేయకపోతే నిద్రించేస్తుంది కదండి, అందుకని కింద పెట్టేసి వెళ్తే మా హౌస్ ఓనర్ వచ్చి ప్రతిరోజు నీళ్లు వేసి వెళ్తారు. ఝాన్సీ నుంచి మేము వెళ్ళే ట్రైన్ మార్నింగ్ 11:30కి ఉందండి. మేము ఇంటి దగ్గర నుంచి 9:30, 10 ఆ టైం కల్లా స్టార్ట్ అయిపోతాము. ఝాన్సీ వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుందండి. ఎప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మేము రైల్వే స్టేషన్కి అయితే చేరుకుంటాము. హాఫ్ అన్ అవర్ ముందు లేదంటే ఒక్కొక్కసారి 1 అవర్ ముందు కూడా వెళ్ళిపోతాము.
హడావిడిగా కంగారు పడుతూ అలా అయితే ఎప్పుడు వెళ్ళమండి, చాలా ప్రశాంతంగా వెళ్తామన్నమాట. ఇంకా జర్నీ అంటే ముందు రోజు నైట్ నుంచే మాకు నిద్ర పట్టదు కదండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచి నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. 9, 9:30 కల్లా ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోయిన వెంటనే ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి కొన్ని మెడిసిన్స్ అయితే తీసుకున్నామండి. పారాసెటమాల్, అలాగే ఏసీలో వెళ్తాం కదండి, ఒక్కొక్కసారి చెవిపోటు అవి అంటూ ఉంటారు, ఇయర్ డ్రాప్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. పిల్లలతో జర్నీ చేస్తున్నప్పుడు కొన్ని మెడిసిన్స్ తప్పనిసరిగా క్యారీ చేయాలండి. ముఖ్యంగా పారాసెటమాల్, ఇయర్ డ్రాప్స్, అలాగే ఏసీలో వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంది కదండి, వామికైండ్ ఇటువంటి సిరప్లన్నీ కూడా మనం దగ్గర పెట్టుకుంటే కనుక మనకి పెద్దగా టెన్షన్ ఉండదన్నమాట. ఇంకెక్కడ మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే ఝాన్సీ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము వెళ్ళే ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఎక్కేసి హ్యాపీగా కూర్చున్నాము. నేను అనుకున్నాను ఇప్పుడు హాలిడేస్ టైం ఏమీ కాదు కదండి, ట్రైన్ మొత్తం కొంచెం ఫ్రీగానే ఉంటుంది, ఎక్కువ క్రౌడ్ ఉండదు అని అనుకున్నానండి. కానీ ట్రైన్ మొత్తం ఫుల్ జనం అండి. ఆర్ఏసీ వాళ్ళు, టికెట్ కన్ఫర్మ్ అవ్వని వాళ్ళు అందరూ కూడా ఇందులోనే ఉన్నారు. మేము తీసుకున్నది థర్డ్ ఏసీ అండి, కానీ ఇదొక జనరల్ కంపార్ట్మెంట్ లాగా ఉంది. మీకు ముందు ముందు చూపిస్తాను. ఇప్పుడు ఇంత క్రౌడ్ ఎందుకు ఉంది అంటే యాత్రలకు వెళ్ళి వచ్చేవారు ఎక్కువ ఉంటారండి ట్రైన్లో. ఇంకొక 2-3 మంత్స్లో ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉంటుంది కదండి. అందుకని ఈ చలి స్టార్ట్ అవడానికి ముందే చాలామంది కాశీ, ప్రయాగ, అయోధ్య ఈ యాత్రలకు వెళ్ళొస్తారండి. ఆ విధంగా యాత్రలు చేసి వచ్చే వారితో ట్రైన్ మొత్తం నిండిపోయింది. ఇంక ఇక్కడ 1:30 ఆ టైం అవుతుందండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి భోజనం తినిపించేసి మేము కూడా భోజనం చేసేసి ఇంకా పైకి ఎక్కి మా సీటులో మేము హ్యాపీగా పడుకున్నాము. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో అంటే మావయ్య గారు చనిపోయినప్పుడు మేము చేసిన జర్నీ నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఆ రోజు సండే, కార్తీక పౌర్ణమి. నేను కొంచెం ఎర్లీగానే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటున్నాను అనమాట. కార్తీక పౌర్ణమి కదా, ఇంట్లో ఇంకా పూజ చేసుకుందాం, ఉపవాసం ఉండి నైట్ టైం దీపాలు అవి పెట్టుకుందామని ఇంకా వాటి కోసం ప్రిపరేషన్స్ అవి చేసుకుంటున్నాను. మా హస్బెండ్ ఆ రోజు కొంచెం లేట్గా నిద్రలేచారండి, 8:30 ఆ టైం అవుతుందన్నమాట. నేను ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయలేదండి పిల్లలకి. ఇంకా ఆ టైంకి ఫోన్ కాల్ వచ్చింది ఆంధ్ర నుంచి, మావయ్య గారు చనిపోయారు అని ఫోన్ వచ్చింది. ఇంక మేమైతే చాలా షాక్ అయిపోయామండి. ఆ ముందు 2 మంత్స్ ముందే మేము మావయ్య గారిని చూసి వచ్చాము, హెల్త్ బాగాలేదు అని చూసి వచ్చామన్నమాట. సడన్గా ఇలా అయిపోతారని అస్సలు అనుకోలేదు. మేము వచ్చిన 2 మంత్స్ తర్వాత ఇంకా మావయ్య గారికి బాగా సీరియస్ అయిపోయి కార్తీక పౌర్ణమి రోజున ఆయన చనిపోయారు.
ఇంక ఇంటి దగ్గర నుంచి ఫోన్ కాల్ రాగానే మాకు అస్సలు ఏం చేయాలో కూడా అర్థం అవ్వలేదండి. వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి. ట్రైన్ జర్నీ కంటే కూడా మనకి ఫ్లైట్ జర్నీ కొంచెం ఎర్లీగా వెళ్ళిపోతాం కదా. ఇంకా ఫ్లైట్ ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నది ఇవన్నీ కూడా చూసుకున్నాము. కానీ ఫ్లైట్ జర్నీ అయినా సరే మనం ఆంధ్ర చేరుకునేసరికి నెక్స్ట్ డేనే అవుతుందండి. ఇంకెందుకులే అని ట్రైన్ జర్నీనే చేద్దాం. అందులోనే సండే కదండి. మాకు ఇక్కడ నుంచి వారానికి 2 సార్లే ట్రైన్ ఉంది. సండే అలాగే వెన్స్డే ఈ 2 రోజులు ట్రైన్ ఉంటుందండి. ఇంకా 8:30కే ఫోన్ కాల్ వచ్చింది కదా, ఇంక వెంటనే బ్యాగ్లో కొన్ని బట్టలు అయితే సర్దేసుకుని రైల్వే స్టేషన్కి వచ్చేసి స్లీపర్కి ఒక 2 టికెట్లు అయితే తీసేసుకున్నామండి. ఇంకా టికెట్స్ బుక్ చేసుకునే అంత టైం కూడా లేదు కదా. ఇంక ఇవన్నీ సర్దుకుని రైల్వే స్టేషన్కి వచ్చేసరికి 10:30 ఆ టైం అయిపోయింది. ఇంకా స్లీపర్కి టికెట్స్ తీసుకుని మేము ట్రైన్ ఎక్కేసామండి. ఇంకెక్కడో చోట కూర్చుని ఎలాగోలాగా ఆంధ్ర వెళ్ళిపోవాలి అని ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా నేను మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయలేదు, పిల్లలకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టలేదండి. ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా వాళ్ళకి బ్రెడ్ జామ్ పెట్టాను. స్లీపర్లో వెళ్ళటం మా పిల్లలైతే ఫస్ట్ టైం అనమాట, అప్పుడే వెళ్ళారు. అండ్ వీళ్ళ కోసం ఎప్పుడు కూడా మేము వీళ్ళకి కంఫర్ట్గా ఉండాలి అని ఏసీలోనే బుక్ చేసుకుంటాం కదండి. ఇంకా స్లీపర్లో కూర్చోవడానికి అయితే చాలా విసిగించేశారు మమ్మల్ని అయితే. ఇంకా టీసీని పట్టుకుని ఏసీలో ఒక్క సీట్ అయినా ఇప్పించమని అడుగుతాము అని ఇంకా మా హస్బెండ్ అయితే టీసీ ఎప్పుడు వస్తారా అని చూస్తూనే ఉన్నారు. కానీ టీసీ ఎంతసేపటికి రాలేదండి. ఇంకా ఏసీ కంపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి అయితే నుంచున్నారంట మా హస్బెండ్. నిజంగా ఆ రోజు మా మామయ్య గారే మాకు తోడుగా ఉన్నారేమో అని అనిపించింది. నేను ఒక పక్కన ఏడ్ చేస్తున్నాను, కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అనమాట. సో మామయ్య గారు లేరు అనే ఆలోచన వచ్చేసి ఇంకా కళ్ళలోంచి వద్దు ఏడవకూడదు అనుకున్నా కూడా అట్లా వాటర్ వచ్చేస్తుంది. అందరూ ట్రైన్లో నన్నే చూస్తున్నారు, ఈ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది ఎందుకు ఏడుస్తుందో అని అర్థం కాక. ఇంకా ఏసీ కంపార్ట్మెంట్ బయట నుంచున్నారంటండి. టీసీ వస్తే ఒక్క సీట్ అయినా సరే ఏసీలో అడుగుదాం, ఇంకా ఇద్దరు నలుగురు అలాగే ఇంకా అడ్జస్ట్ అవుదాం అన్నట్టు నుంచున్నారంట. ఈలోపు అందులో స్టూడెంట్స్ జర్నీ చేస్తున్నారంటండి. ఒక ఇద్దరు స్టూడెంట్స్ బయటకు వచ్చి, ఏంటి సార్ మీరు చాలాసేపు నుంచి ఇక్కడే నుంచున్నారు అని అడిగారంట. ఇట్లా పిల్లలతో అర్జెంటుగా జర్నీ చేయాల్సి వచ్చింది అండ్ పిల్లలు అక్కడ అలవాటు లేక ఇట్లా విసిగిస్తున్నారు చాలా, ఒక్క సీట్ ఉంటే సరిపోతుంది, టీసీ కోసం వెయిట్ చేస్తున్నాను అని మా హస్బెండ్ అన్నారంటండి. అప్పుడు వాళ్ళిద్దరూ, సార్ మీరు ఏసీ కంపార్ట్మెంట్లోకి రండి, మేము స్టూడెంట్స్ చాలామంది జర్నీ చేస్తున్నాము, మేము అడ్జస్ట్ అవుతాము వేరే సీటుల్లో, మీకు 2 సీట్లు ఇస్తాము అని చెప్పారంటండి. నిజంగా మా మావయ్య గారే వాళ్ళ రూపంలో వచ్చి మాకు అట్లా హెల్ప్ చేశారేమో అని నేను ఇప్పటికీ అనుకుంటూ ఉంటాను.
ఇంక మేము ఏసీ కంపార్ట్మెంట్లోకి వెళ్ళిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరు కూడా హ్యాపీగా పడుకున్నారండి. మేమైతే సీట్లో అలాగే కూర్చున్నాము. ఇంకా ఆ రోజు మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు, భోజనం కూడా చేయలేదండి. ఇంకా అస్సలు తినాలనిపించలేదన్నమాట. మావయ్య గారు లేరు అనే ఆలోచన, ఏడుపు. ఇంకా నైట్ అంతా కూడా నేనైతే ఏడుస్తూనే కూర్చున్నాను. నిద్రపోదామని కళ్ళు మూసుకున్నా సరే నాకు ఇంకా కళ్ళలోంచి అలా వాటర్ వస్తూనే ఉందండి. ఇంకెప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్తామా అని చూస్తూ కూర్చున్నాము. సో అప్పుడు మేము చేసిన జర్నీ అసలు ఎప్పటికీ మర్చిపోలేనండి నేను. సో అంతలా జరిగిందనమాట. కొంచెం ఫోన్ కాల్ లేట్గా వచ్చినా, 11 దాటిన తర్వాత వచ్చినా అసలు మేము అక్కడి నుంచి ఎలా రావాలా అని ఆలోచించుకోవాల్సి వచ్చేదన్నమాట. టైంకి మార్నింగ్ టైంలోనే 8:30 కల్లా ఫోన్ కాల్ రావడం, ఇంకా వెంటనే మేము ట్రైన్ క్యాచ్ చేయడం, ఇలా జరగడం, ఇదంతా కూడా ఒక మాయలాగా అయిపోయింది. అండ్ ఆ టైంలో మాకు మావయ్య గారే తోడుగా ఉండి ఆంధ్ర తీసుకొచ్చారేమో అని నాకు ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. అలాగే అప్పుడు ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి, ఎందుకో తెలీదు. మేము చేరుకోవాల్సిన టైం కంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే మేము ఆంధ్ర అయితే చేరుకున్నాము. మావయ్య గారికి మా హస్బెండ్ ఒక్కరే కొడుకు కదండి. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేశారు. చూస్తుండగానే 1 ఇయర్ గడిచిపోయిందండి. మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఈ విధంగా మావయ్య గారి కార్యక్రమాలు అవి చేయడానికి వెళ్తుంటే అప్పుడు చేసిన జర్నీ అంతా కూడా నాకు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్ళు అయితే వచ్చేసాయి. ఇంక ఇక్కడ మేము నైట్ డిన్నర్లోకి చపాతీ తిన్నాము. నైట్ ఇంకా చాలా తొందరగానే ఎర్లీగానే పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ 8:30, 9 ఆ టైంకి విజయవాడ వస్తుందండి. ఇది విజయవాడ అనమాట. విజయవాడ రాగానే ఇంకా ట్రైన్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోతుందండి, చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. విజయవాడ రాగానే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇంక మన ఆంధ్ర వచ్చేసాము అనే ఆనందం. ఇంకా విజయవాడలో బ్రేక్ఫాస్ట్ తీసుకుంటామండి. ఈ విజయవాడ రైల్వే స్టేషన్లో కాకుండా సో మా హస్బెండ్ బయటకు వెళ్ళి తీసుకొస్తారు. విజయవాడలో కొంచెం ఎక్కువసేపే ట్రైన్ ఆగుతుందండి. రైల్వే స్టేషన్ బయట చాలా బాగుంటుందంట ఒక షాప్లో. ఇంకా అక్కడికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చారు. ఇడ్లీ చట్నీ రెండు కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ పిల్లలిద్దరికి తినిపించేసి మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. విజయవాడలో మా హస్బెండ్ కొలీగ్స్ కొంతమంది ఉన్నారండి, ఫ్రెండ్స్. మేము వస్తున్నామని తెలిస్తే విజయవాడ రైల్వే స్టేషన్కి వచ్చి మాకు బ్రేక్ఫాస్ట్ అవి తీసుకొచ్చేస్తారు. ఇంక ఈసారి అయితే మేము వస్తున్నట్టు ఎవరికీ తెలియదండి. మేము కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలి అని అనుకోలేదు. ఇంకా టైం 10:15 అవుతుంది. ఆ టైంకి ఇంక మేము తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇక్కడ నుంచి మేము పాలకొల్లు వెళ్ళాలండి. మేము వచ్చిన ట్రైన్ ఇంకా ఈ తాడేపల్లిగూడెంలో స్టాప్ ఉంటుందండి. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ వైజాగ్ అయితే వెళ్ళిపోతుంది. అందుకని ఇంకా మేము తాడేపల్లిగూడెంలో దిగిపోయి ఇక్కడ నుంచి మేము ఆటోలో పాలకొల్లు అయితే వెళ్ళిపోతాము. మేము యూపీ వెళ్ళేటప్పుడు కూడా తాడేపల్లిగూడెం వచ్చే ట్రైన్ ఎక్కుతామండి. చాలామంది మీది తాడేపల్లిగూడెమా అని అడుగుతున్నారు. మాది తాడేపల్లిగూడెం కాదండి. తాడేపల్లిగూడెంలో దిగి మేము పాలకొల్లు అయితే వెళ్ళిపోతాము.
ఇంకా మేము వెళ్ళే దారిలో ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా కనిపించాయండి. ముఖ్యంగా ఆరెంజెస్ అయితే చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. 3 kgs 100 rupees అంటండి. ఇంక మేము ఒక 6 kgs అయితే తీసుకున్నాం. ఇంటి దగ్గర చాలామంది ఉంటారు కదా, ఇంకా అందరూ తింటారు అని ఒక 6 kgs oranges అయితే తీసుకున్నాము. ఇంక మేము ఎప్పుడు తాడేపల్లిగూడెం నుంచి పాలకొల్లు వెళ్తున్నా సరే, లేదంటే పాలకొల్లు నుంచి తాడేపల్లిగూడెం వెళ్తున్నా సరే మధ్యలో చెరుకు రసం కానీ లేదంటే కొబ్బరి బొండాలు ఇలా తాగుతూ ఉంటామండి. ఇప్పుడైతే చెరుకు రసం దొరకదు కదా, అందుకని కొబ్బరి బొండాలు అయితే తాగుతున్నాం. ఇక్కడ యూపీలో కొబ్బరి బొండాలు పెద్దగా ఉండవండి. ఒకవేళ ఉన్నా సరే అక్కడక్కడ చాలా కాస్ట్ ఉంటాయన్నమాట. ఎందుకంటే యూపీలో ఎక్కడ కూడా కొబ్బరి చెట్లు ఉండవు. మనకి ఎక్కువగా కొబ్బరి కేరళ నుంచి వస్తుంది. కొబ్బరి బొండాలు కూడా 80-90 రూపీస్ అట్లా ఉంటాయన్నమాట, చిన్న చిన్న కొబ్బరి బొండాలు. అందుకని ఎక్కువగా అక్కడేమి మేము కొబ్బరి బొండాలు ఇవన్నీ కూడా తాగమండి. ఇంక ఇక్కడికి వస్తే మాత్రం ఎక్కువగా తాగుతాము. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కొబ్బరి కూడా తింటున్నారండి. కొబ్బరి బొండం లోపల కొబ్బరి ఉంటుంది కదా, అదంటే చాలా ఇష్టం. ఇంకా కొట్టించుకుని తింటున్నారు. ఈ కొబ్బరి బొండం అమ్మే వాళ్ళే తేగలు కూడా అమ్ముతున్నారండి. ఇప్పుడు సీజన్ కదా, కార్తీక మాసంలో మనకి తేగలు వస్తాయి కదండి. చక్కగా ఇక్కడే కుండలో గడ్డి వేసి కాల్చి వేడి వేడి తేగలు అమ్ముతున్నారు. ఇంకా తేగలు కూడా తీసుకున్నామండి. నాకైతే చిన్నప్పటి నుంచి తేగలంటే చాలా ఇష్టం. నాకు తెలిసి తేగలంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదండి. నేను ఈ తేగలు దొరికే సీజన్లో యూపీలో ఉంటే గనక చాలా ఫీల్ అవుతూ ఉంటానండి. ఈ ఇయర్ నేను తేగలు తినలేకపోతున్నాను అని చాలా మిస్ అవుతూ ఉంటాను. ఇంక ఇక్కడైతే వేడివేడిగా కాల్చి తీసుకొస్తున్నారండి. కుండలో కాలుస్తారనమాట గడ్డి వేసి. ఆ తేగలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇంక ఇక్కడ వేడివేడిగా ఫ్రెష్గా తీసుకొచ్చారు కదా, ఒక 2 కట్టలు తేగలు అయితే తీసుకున్నారు. కొన్ని చోట్ల తేగలు ఉడకబెట్టి అమ్ముతూ ఉంటారండి. ఉడకబెట్టిన వాటికంటే కూడా ఈ విధంగా గడ్డి వేసి కుండలో కాల్చే తేగలు టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచివండి. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. సో తేగలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కాబట్టి అండ్ అవైలబుల్ ఉంటే కనుక తప్పకుండా రోజుకి 1 లేదా 2 తేగలు తింటూ ఉండండి. ఇంక ఇక్కడ వేడివేడిగా ఒక తేగ అయితే టేస్ట్ చేయమని ఇచ్చారండి. తేగలు మనం వేడివేడిగా తింటే కొంచెం చిరు చేదుగా టేస్టీగా అనిపించవు. ఇవి బాగా చల్లారిన తర్వాత తింటేనే మనకి వాటి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇంకొక 2 కట్టల తేగలు తీసుకుని ఆటోలో తింటూ ఇంకా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ మేమైతే మా ఊరికైతే వెళ్ళాము. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియోకి కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే ఎలా గడిచింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ నాకు ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం కష్టం అండి, అండ్ కొంచెం బిజీగా కూడా ఉంటాను కదా, అందుకని వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి. లేట్ అయినా సరే విలేజ్ vlogs అన్నీ కూడా నేను మీకు వరుసగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోస్కి లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోస్ని రెగ్యులర్గా చూడడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Bye.